చెప్పి మరొకసారి తెలియజేస్తూ, మరి వచ్చే ఎన్నికల్లో ముప్పై తారీఖు నాడు నాకు భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించి నన్ను అసెంబ్లీకి పంపించి మరి రేవంత్ అన్నగా రేవంత్ అన్నకు తోడుగా పనిచేయడానికి మరి సోనియమ్మ గారి రుణం తీర్చుకోవడానికి మీరందరూ ఆశీర్వదించి పంపిస్తారని చెప్పి కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతు గుర్తుకే, చేతు గుర్తుకే. ధన్యవాదాలు.
ఇప్పుడు మన రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి, మన రాష్ట్రానికి కాబోయే ముఖ్యమంత్రి మన ప్రియతమ నాయకుడు అన్న రేవంత్ అన్నను మాట్లాడాల్సిన ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
మిత్రులారా, ఈరోజు జరసేపు ఆగురే నాయన, డిసెంబర్ తొమ్మిది వరకు ఓపిక పట్టు, తొందర పడకండి. మిత్రులారా, ఈరోజు Nizamabad రూరల్ శాసనసభ నియోజకవర్గం నుంచి శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, డాక్టర్ భూపత్ రెడ్డిని మీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిర్ణయించి ఈ ఎన్నికల బరిలో దించి Nizamabad రూరల్ నియోజకవర్గ ప్రజల యొక్క కష్టాలను తీర్చడానికి కాంగ్రెస్ను గెలిపించడందుకు నన్ను ఈ కార్యక్రమానికి పార్టీ పంపించడం జరిగింది. వాస్తవంగా ఉదయం పన్నెండు గంటలకే ఈ సమావేశం జరగాలి. అనుకోకుండా కొన్ని సాంకేతిక సమస్యల వల్ల దాదాపుగా మూడు గంటలు ఆలస్యమైన ఎర్రటెండకు మీరు ఇంకా ఓపికతో ఎండ కొడుతున్నా, కడుపు మారుతున్నా లెక్క చేయకుండా డాక్టర్ భూపత్ రెడ్డిని ఎమ్మెల్యే గెలిపించడానికి వేలాది మంది ఇక్కడ నిరీక్షిస్తున్నందుకు మీకందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమాన్ని సభాధ్యక్షత జిల్లా పార్టీ అధ్యక్షుడు మోహన్ రెడ్డి గారు, ఈ కార్యక్రమంలో నాతో పాటు ముఖ్య అతిథులుగా ఈ జిల్లా సాగునీటి, ఈ జిల్లాను అభివృద్ధిలో సాగునీటి రిసార్ట్ల మంత్రిగా పనిచేసిన పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ శాసన మండలి సభ్యులు.